ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బీర్కూర్, కోటగిరి మండలాల్లో సోమవారం రోజున కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియాగాంధీ డెబ్బై తొమ్మిదవ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించారు.
రెండు వేల ఇరవై ఐదుకు అడుగుపోతున్నాం. ఈ సందర్భంలో సోనియా గాంధీ దయ వల్లనే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి అధికారాన్ని చెలాయించిన ఆమధ్యమైంది. కాంగ్రెస్ సోనియా తెలంగాణ వాళ్ళు సోనియా గారు ప్రభుత్వం చేయాలని చెప్పి మొన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మాట ఇచ్చిన ప్రకారం అయితే వచ్చి మీటింగ్ పెట్టి అనౌన్స్ చేసిందో అంచెలంచెలుగా ఒకటి ఒకటి చేసుకుంటా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అందులో ప్రప్రథమంగా రెండు లక్షల రుణమాఫీ అవుతుందో వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాల్లో జమ అయినాయి. పదవేల కావాల్సింది రెండు లక్షలు అటు ఇటు ఉన్నాయి, అవి కూడా జమ చేస్తామని ముఖ్యమంత్రి గారు మంత్రి గారు చెప్తా ఉన్నారు. దాంతోపాటు మహిళ బస్సు ప్రయాణం రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఆల్రెడీ వందల రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాల్లో పడుతున్నాయి. ఇప్పుడే మేము బీర్కూర్లో కానీ పరంగీర్లో కానీ వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం, నాకు లక్ష రూపాయలు వచ్చి నాకు మూడు లక్షలు చాలా సంతోషం వ్యక్తం చేసి కాంగ్రెస్ మంచి మాట చేస్తే కేసీఆర్ గారు ఎనిమిది లక్షలు మొత్తము లేకుండా పెట్టిపోయింది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళినా తీసుకొచ్చి మనం ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలుగులో ఏదైతే ఇంకా మాట ఇచ్చిన ప్రకారం రూపాయల సిలిండర్ కూడా ఆల్రెడీ చాలామంది ఇంకా మిగిలిన స్కీమ్లు ఏవైతే మనం మాట ఇచ్చగా చేసుకుంటూ ముందుకు పోతుంది తప్ప మాట తప్పినట్టు రెండు వేల ఏకకాలంలో రుణమాఫీ చేసిండు, రెండు వేల పద్దెనిమిదిలో ఏకకాలంలో చేస్తా అని చెప్పి కొంతమందికి మాత్రమే చేసి ఇరవై ఇరవై ఐదు వరకు చేసి మొత్తం అట్లా కాదు దేశ ఒక్క వేల కోట్ల ఇంకా మిగిలినవి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. పైసలు లేవు కాబట్టి ఆర్థికంగా ఇబ్బంది ఉంది కాబట్టి ఇవాళ కేసీఆర్ ప్రభుత్వంలో ఇరవై ఇరవై ఐదు తారీఖు ఇవాళ మనలో ఫస్ట్కు సెకండ్ కానీ జీతాలు కానీ యాభై వేల పైచిలుకు ఉద్యోగస్తులను కూడా నిరుద్యోగ ఉద్యోగంలో కూడా తీసుకోవడం జరిగింది, ఉద్యోగాలు ఇచ్చడం జరిగింది. కాబట్టి ఇది సోనియా గాంధీ దయవల్లని కాబట్టి తల్లి యొక్క మన ప్రభుత్వం ఏ ఆమె రుణపడాలి కాబట్టి ఈ జన్మదిన సందర్భంగా వారికి ప్రత్యేకంగా తల్లికి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.
జై సోనియమ్మ.
సోనియా.